నమస్తే అండి, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చి బగారా రైస్ అండి. ఎలా ఈజీగా చేసుకోవాలో చూసేద్దాము. ఇక్కడ మనం ఈ బగారా రైస్ని రైతాతో కానీ లేదంటే చికెన్ గ్రేవీ కర్రీతో కానీ అలాగే మటన్ గ్రేవీ కర్రీతో కానీ తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇది ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక త్రీ కప్స్ ఇక్కడ చూపిస్తున్నాను కదా, కప్పుతోటి త్రీ కప్స్ బాస్మతి రైస్ని తీసుకొని టూ టైమ్స్ వాష్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకుని పక్కన ఉంచుకున్నానండి. ఇప్పుడు మనము దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దామండి. ఇక్కడ నేను కొత్తిమీర అలాగే పుదీనా తీసుకొని శుభ్రంగా కడిగి సన్నగా తరిగి పక్కన ఉంచుకున్నానండి. అలాగే రెండు పెద్ద ఆనియన్స్ తీసుకొని నిలువుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్నాను. అలాగే నాలుగైదు పచ్చిమిర్చిని తీసుకొని శుభ్రంగా కడిగి నిలువుగా చీలికగా ముక్కలు కట్ చేసుకుని పక్కన ఉంచుకున్నాను. అలాగే ఇక్కడ బగారా రైస్కి కావాల్సిన మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ ప్లేట్లో తీసుకున్నానండి. ఇవన్నీ కూడా మనము ప్రాసెస్ చేసేటప్పుడు చెప్తామండి. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద కడాయి పెట్టుకొని కడాయి కూడా వేడైన తర్వాత దానిలో టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ని అలాగే టూ టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసి కొంచెం వేగనివ్వాలండి. ఇవి వేగిన తర్వాత బగారా రైస్కి కావలసిన మసాలాలన్నీ కూడా ఇక్కడ వన్ బై వన్ వేస్తున్నానండి. మొదటిగా రెండు అనాస పువ్వు, ఆరేడు లవంగాలు, ఐదారు మిరియాలు, ఏడు యాలకులు, రెండు ఇంచుల చెక్క, కొంచెం జాపత్రి, కొంచెం దగడ పువ్వు, రెండు నల్ల యాలకులు, రెండు బిర్యానీ ఆకులు, ఒక స్పూన్ షాజీరా, వీటన్నిటిని వేసి వన్ మినిట్ వరకు చక్కగా ఫ్రై అవ్వనివ్వాలండి. అవి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. దాని తర్వాత మనము సన్నగా కట్ చేసి ఉంచుకున్నటువంటి ఆనియన్స్ని అలాగే పచ్చిమిర్చిని కూడా వేసేసి బాగా వేగనివ్వాలండి. ఇవన్నీ కూడా ఎర్ర రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత దీనిలో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు నేను ఒక స్పూన్ వరకు బిర్యానీ మసాలా వేసుకుంటున్నానండి. ఈ మసాలా వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత దీనిలో మనం శుభ్రంగా కడిగి ఉన్న ఉంచుకున్నటువంటి బాస్మతి రైస్ అంతటిని వేసేసి దాన్ని కూడా అంతా కలి కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో కొంచెం కొత్తిమీర అలాగే పుదీనా, రుచికి సరిపడా సాల్ట్ వేసేసి చక్కగా కలుపుకోవాలండి.
ఇప్పుడు మనము ఇక్కడ త్రీ కప్స్ బాస్మతి రైస్ తీసుకున్నాం కదండి. ఒక కప్పు బాస్మతి రైస్కి one and half cup water తీసుకోవాలి. నార్మల్గా అయితే ఒక కప్పు బియ్యానికి రెండు కప్పులు వాటర్ తీసుకుంటాము. ఇక్కడ హాఫ్ కప్పు తగ్గించి తీసుకుంటామండి. అలాగే ఇక్కడ three and half cup water తీసుకుంటున్నాను. ఈ వాటర్ని ఈ వాటర్తో ఈ రైస్ అంతటిని చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీని మీద మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి. ఈ బగారా రైసు ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి, ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు మూత తీసి చూస్తే చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. దీని మీద కొంచెం ఫుడ్ కలర్ కూడా కలుపుకోవచ్చండి, కానీ నేను ఇక్కడ ఫుడ్ కలర్ కలపలేదు. చూసారుగా ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇదేనండి ఎంతో టేస్టీగా ఉండే బగారా రైసు. నచ్చితే లైక్ చేయండి, ఇంట్లో ట్రై చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.